హాయ్ అండి అందరికీ. లాస్ట్ టైం మేము పెళ్ళికి వెళ్ళామని చెప్పాను కదండి. అట్లుంటా అంటే మా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళానండి. టెన్ మినిట్స్ వరకు మాట్లాడి నాకు ఏం తోచట్లేదని చెప్పేసి వెంట వెంటనే చికెన్ తెప్పించి మరీ chicken curry చేసేసి వచ్చేసేస్తుంది. అప్పటికి చెప్పాను ఏది వద్దు, బయట నుంచి తెప్పించుకుందా, నీకు ఎందుకు ఇంత అంటే కూడా వినలేదు. లేదు నువ్వు కూర్చుని మళ్ళీ ఎప్పుడు వస్తావేమో అన్నట్టు తెప్పించి పెట్టింది. ఇటువైపు అన్నం, అటువైపు chicken curry అని నేను హెల్ప్ చేస్తా అంటే వద్దు వద్దు నేను చేస్తాను, నువ్వు నాతో మాట్లాడు కబుర్లు చెప్తుండు అని చెప్తుంది. చూసారా, ఇటువైపు రెండు చేసేస్తుంది. జింజర్ గార్లిక్ పేస్ట్ లేకపోయినా అప్పటికప్పుడు పేస్ట్ రెడీ చేసి మరీ చేస్తుందండి. చెప్తూనే ఉన్నాను రెడీమేడ్ తెచ్చుకుంటే అయిపోతుంది, ఎందుకు ఏమంత అయిపోతుంది, ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది అన్నట్టు మాట్లాడుతూనే ఇటు కర్రీ మాత్రం చాలా చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. అదేంటో ముందు జింజర్ గార్లిక్ పేస్ట్ అలా వేయాలి కదంటే లేదు అది లేదు రెడీ చేస్తున్నాను, ముందైతే ఇది కారం ఉండే వేసేస్తా అని చెప్పేసి కారం three two spoons and haldi I mean పసుపు నేను రెడీ చేసి వేసింది చూడండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు రెడీ చేసి మరీ వేసిందండి. కొద్దిగా సాల్ట్ వేసుకొని చేసేసింది. ఇట్లా మాట్లాడడానికి వద్దామంటే మళ్ళీ నీకు పని పెట్టాను అనిపించింది అని అంటుంటే నవ్వుతూనే ఇది మరి ఏది నీ యూట్యూబ్ జర్నీలో మరి నీ గురించి చెప్పేటట్లేవని అడిగింది. ఇప్పుడే స్టార్టింగ్ కదా, బిగినర్ని కాబట్టి నా గురించి నేను పెట్టానని చెప్పాను. తర్వాత చూద్దామన్నట్టు అన్నాను. ఇటు చికెన్ సిక్స్టీ ఫైవ్ లాగా చేస్తుందండి. సడన్ సర్ప్రైజ్ ఇచ్చేసరికి తనకు కూడా ఏం అర్థం కాకుండా ఏదో చేస్తున్నాను, ఎలా ఉందో నా టేస్ట్ ఎలా కుదురుతుందో ఏమన్నట్టు మాట్లాడుతుంది. నువ్వు ఎలా పెట్టినా నాకు ఓకే అన్నట్టు నేను కూడా చెప్పుకుంటూ పోతున్నాను. ఇటు చూసారా, కర్రీ కూడా చాలా అంటే చాలా టేస్ట్ కుదిరిందండి. మరి ఒరిజినల్గా అప్పటికప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ వేయడం వలన ఏమో సూపర్ స్మెల్ వస్తుండే. ఇది కూడా బాగుందని కొద్దిగా సాల్ట్ తగ్గిపోయిందని అన్నాను.
తొందర తొందరగా అన్నం పెట్టించేసేసింది. దాని తర్వాత మేము ఇది ఫస్ట్ టైం నేను ఇంట్లో తయారు చేసిన బాంబులు తయారు చూడడం. మా పిల్లలు కూడా చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారు ఆ బాంబులతోటి. దీపావళి అయిపోయిన ఒక నెల తర్వాత, అంటే I mean దగ్గర దగ్గర ఒక నెల అవుతున్నా ఈ బాంబులు అయితే ఎంత చక్కగా వెలిగాయో, ఎంత చక్కగా పేలుతున్నాయో చాలా అంటే చాలా అది కూడా ఇంట్లో తయారు చేశారంట. మా పాప వెలిగిస్తుంది చూడండి. ఆ చిన్న చిన్న కుండలో చిచ్చుబుడి లాగా పెట్టేసి పేపర్ పెట్టేశారు. అలా రెడీ ఇంట్లోనే తయారు చేస్తారంట వాళ్ళ, అంటే పల్లెటూరు అన్నమాట ఇది. చూసారు కదండి, వీటిని యూజ్ చేసిన తర్వాత మళ్ళీ వాడొచ్చంట అండి. ఇలా లోపల మొత్తం క్లీన్ చేయొచ్చంట. లోపల మొత్తం ఎలా ఉంది చూడండి. పైన మొత్తం కాలినట్టు లోపల మొత్తం చాలా డెప్త్ మొత్తం కాలిపోయింది. వాటిని లోపల మొత్తం క్లీన్ చేసేసి మళ్ళీ రీయూజ్ చేస్తారంట. నా చేతిలో పేపర్ అవి కూడా కాకరకాయలు అంటే ఇంట్లో తయారు చేసిన కాకరకాయలు అంటే క్రాకర్స్ అన్నమాట. ఇవి చూడడానికి విచిత్రంగా వింతగా అనిపించింది నాకు ఫస్ట్ టైం చూసేలోపు. పిల్లలు మా పిల్లలు మాత్రం చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారు. దీంతో పాటు ఎప్పుడైనా మీరు కమ్మరేకు బాంబులను చూసారా? అంటే ఈత కళ్ళు లాంటి ఆకులు ఉంటాయి కానీ వాటితో తయారు చేసిన బాంబులంట. వాటిని కూడా చూస్తారు, ఇది ఇలా కూడా చేస్తారా వీటితో అని అంటే అనిపించింది. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇలా ఉంటుందండి, కమ్మరేకు బాంబులు అంటారంట వీటిని. చూడండి, దాన్ని ఎలా ఫోల్డ్ చేసి ఇలా పెట్టేశారు. లక్ష్మీ బాంబులాగా చాలా పెద్దగా పేలుతుందండి, చాలా పెద్ద సౌండ్ వస్తుంది వీటికి. మీరు కూడా నాలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్టే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్.
నేను షార్ట్స్లో పెట్టిన జోయాలుక్కాస్ బ్యాంగిల్స్ ఎలా ఉందో చూసారు కదండి. దాని డీటెయిల్స్ ఏమన్నా కావాలా పెట్టాలా అని అర్థం కాకుండా అలా పెట్టేశానండి నేను. ఒకవేళ చూడకపోతే చూడండి షార్ట్స్ని కూడా. Okay, thank you.